నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ లో పలు రకాల వ్యాధులతో చాలా మంది మరణిస్తూ ఉన్నారు. అలాగే ఈ యొక్క మరణానికి గల కారణాలను కువైట్ ఆరోగ్య శాఖ విడుదల చేసింది. అలాగే కువైట్ లో డెబ్బై తొమ్మిది శాతం మరణాలకు దీర్ఘకాలిక వ్యాధులే ప్రధాన కారణమని చెప్పి ఆరోగ్య మంత్రిత్వ శాఖ ప్రకటించింది. కువైట్ లో దీర్ఘకాలిక వ్యాధులు మనం చూసుకుంటే గుండె జబ్బులు కానీ, క్యాన్సర్ కానీ, కిడ్నీకి సంబంధించిన వ్యాధులు కానీ, లివర్కు సంబంధించిన వ్యాధులు కానీ, బీపీ కానీ, షుగర్ కానీ, ఇలా ఎవరైతే దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతూ ఉన్నారో మరణాలలో డెబ్బై తొమ్మిది శాతం మంది దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడేవారే ఉన్నారని చెప్పి కువైట్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలిపింది. కాబట్టి కువైట్ లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీకు బీపీ గాని, షుగర్ కానీ, దీర్ఘకాలిక వ్యాధులు, గుండె జబ్బులు కానీ, లేకపోతే కిడ్నీ సమస్య కానీ, లివర్ సమస్య కానీ, దీర్ఘకాలికంగా మీరు ఒక వ్యాధికి ప్రతిరోజు మీరు మందులు వాడుతూ ఉన్నట్లయితే చాలా జాగ్రత్తగా ఉండండి అన్న. ప్రతి మూడు నెలలకు కానీ ఆరు నెలలకు కానీ బాడీ చెకప్ చేయించుకొని డాక్టర్ను సంప్రదించి మీ యొక్క ఆరోగ్యం గురించి తెలుసుకొని దానికి తగినన్ని జాగ్రత్తలు తీసుకోండి. అలాగే కువైట్లో మనం చూసుకుంటే చాలా మంది అప్పుల కారణంగానో లేకపోతే వ్యక్తిగత సమస్యల కారణంగానో ఇతర సమస్యల కారణంగా మనం చూసుకుంటే చాలా మంది కువైట్ లో ఉన్న ప్రవాసులు కూడా గుండె జబ్బులతో మరియు గుండెపోటు రావడంతో మరణిస్తూ ఉన్నారు. కాబట్టి కువైట్ లో ఉన్న మన భారతీయులందరూ ఆరోగ్యం పైన ప్రత్యేక దృష్టి సారించాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.